అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఒక కథ చెప్పుకుందాము. ఈ కథలో రాజుగారు తన యొక్క కూతుర్ని రాజ్య బహిష్కరణ చేస్తాడు. యుక్త వయసులో ఉన్నది, ఎక్కడికి వెళ్తుందని ఆలోచించకుండా అతను ఎంతో కోపంతో బహిష్కరణ చేస్తాడు. ఆ సమయంలో ఆమె ఎంతో ప్రాధేయపడుతూ తను చెప్పింది వినవలసిందిగా కోరుతుంది. అయినా వినకుండా అర్ధరాత్రి సమయంలో భటుల్ని పిలిపించి రాజ్యం సరిహద్దులు దాటిస్తాడు. ఆమె ఎలాంటి కష్టాలు పడుతుంది, ఆ కష్టాలు తీరుతాయా అనేదే ఈ యొక్క కథలోని ముఖ్య విషయము. కథలోకి వెళ్తే, అనగానగా ఒక రాజు. ఆ రాజుకు ముగ్గురు కుమార్తెలు. పెద్ద కుమార్తె పేరు సుమతి, రెండో కుమార్తె పేరు ఇందుమతి, మూడో కుమార్తె పేరు చారుమతి. ఆ ముగ్గురు కూతుర్లను ఆ రాజుగారు ఎంతో ప్రేమతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. ఏ రోజున కూడా తనకు కొడుకు లేరు అన్న ఆలోచన అతనికి రాలేదు. అంత ప్రేమ కూతుర్లంటే. ఆ కూతుర్లు యుక్త వయసులోకి వచ్చారు. చాలా అందంగా ఉన్నారు. ఒకరిని మించి ఒకరు అందంగా ఉన్నారు. వారిని చూసుకొని ఎంతో మురిసిపోయేవాడు రాజుగారు. ఒకరోజు రాత్రి భోజనం అయిన తర్వాత ఆరు బయట వెన్నెల్లో మహారాణితో ఒక మంచం మీద పడుకొని ఇలా అన్నాడు. మహారాణి, నా కూతుర్లంటే నాకెంతో ప్రేమ కదా, మరి నా పైన నా కూతుర్లకు ప్రేమ ఉంటుందంటావా? ఉంటే ఎంత ప్రేమ ఉంటుంది అని అన్నాడు. ఆ విషయము నన్ను అడగనేలా, మీ కూతుర్లని అడగండి అన్నది ఆమె. వెంటనే ఒక పరిచారికని పిలిచి ముగ్గురు కూతుర్లని ప్రవేశపెట్టవలసిందిగా ఆజ్ఞాపించాడు. ఆమె ఆ ముగ్గురు కూతుర్లను తీసుకొని వచ్చి రాజు ముందు నిలబెట్టింది. పెద్ద కూతురు సుమతిని అడిగాడు, ముగ్గురిని అడిగాడు అనమాట, నా పైన ఎంత ప్రేమ ఉందో మీరు ఒక్క మాటలో చెప్పాలి అని. పెద్ద కూతురు సుమతి, నాన్నగారు నా ప్రాణమంత ప్రేమ మీరంటే అన్నది. అందుకు రాజుగారు ఎంతగానో సంతోషపడ్డాడు. రెండవ కూతుర్ని అడిగాడు. ఆమె, ఈ అందమైన ప్రపంచం ముందు చూశారా, అంత ప్రేమ మీరంటే నాకు అని చెప్పింది. ఇంకా మరింత మురిసిపోయాడు. భార్య వైపు చూస్తూ, చూశావా నా కూతురు అందమైన ప్రపంచంతో నన్ను పోల్చింది అన్నట్టుగా గర్వంగా చూశాడు. తర్వాత తన చిన్న కూతురు చారుమతిని అడిగాడు. ఆమె, నాన్నగారు ఊరగాయలో ఉప్పంత ఇష్టం మీరు నాకు అన్నది. ఏంటి ఊరగాయలో ఉప్పా, అదేంటి అన్నాడు రాజుగారు. అదే నాన్నగారు, పప్పులో ఉప్పంత ఇష్టం అని అంది. ఆ మాటకు ఆ రాజుగారికి ఎంతో కోపం వచ్చింది. నువ్వు నన్ను ఉప్పుతో పోలుస్తావా?
ఇంకా నువ్వు ఈ రాజ్యంలో ఉండదగిన దాన్ని కావు, ఇంత వయసు వచ్చింది, మహారాజుతో ఎలా మాట్లాడాలో నీకు తెలియని తెలియదా అని భటుల్ని పిలిపించి రాజ్య బహిష్కరణ శిక్ష వేశాడు. ఆమె, నేను చెప్పేది వినండి నాన్నగారు, నేను చెప్పాలనుకున్నది నా మనసులో ఉన్న భావాన్ని మీరు వినండి అని ప్రాధేయపడుతుంది. అయినా అసలు వినడు, చాలా కోప్పడతాడు, అనరాని మాటలు అంటాడు. ఆ మహారాణి తర్వాత ఆమె పెద్ద పెద్ద కూతుర్లు ఇద్దరు కూడా బతిమాలుతారు రాజుని. చిన్న వయసు కదా, తెలియక అలా మాట్లాడిందిలే అని అడిగినా కూడా వినడు. వినకుండా అదే ఆ సమయం అర్ధరాత్రి అవుతుంది. యుక్త వయసులో ఉన్నదని ఇంత రాత్రిపూట ఎక్కడికి వెళ్తుందని ఆలోచించకుండా భటుల్ని పిలిపించి రాజ్య బహిష్కరణ శిక్ష ఇప్పుడే అమలు చేయాలని అంటాడు. చేసేదేం లేక వాళ్ళతో నడుస్తుంది చారుమతి. రాజ్యం సరిహద్దులు దాటిన తర్వాత వదిలేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆమెకి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావట్లేదు. అర్ధరాత్రి సమయము. ఆ అడవిలో పులులు సింహాలు ఏమైనా ఉండి ఉంటాయి. ఆ సప్ సప్పులు వినబడుతున్నాయి. ఇక గుండె గుబా గుబా కొట్టుకుంటుంది. తన తండ్రి గారు తనను ఎంతో ప్రేమగా చూసుకున్నారు. ఎందుకు ఇలా చేశాడు ఇప్పుడు, నేను ఏమన్నానని, నేను చెప్పేది వినకుండా ఇలా ఎందుకు చేశాడని ఎంతో మానసిక వేదనకు గురవుతూ నడుస్తూ ఉంది. ఎటువైపు వెళ్తుందో ఏం జరుగుతుందో ఆమెకు అర్థం కావట్లేదు. అంతలోనే ఒక పెద్ద పులి సప్పుడు వినబడ్డది, గాండ్రి గాండ్రింపు. ఇక పరిగెత్తుకుంటూ వెళ్ళింది. ఇక పులి తరుముతానే ఉంది, ఆమె వెళ్తానే ఉంది. ఎక్కడికి వెళ్తుందో ఎటు పోతుందో తెలుస్తలేదు. ఎలాగైతేనేమి ఆ పులిని తప్పించుకొని వేగంగా పరిగెత్తింది. ఇక పులి మిస్ అయిపోయి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళింది. అలసిపోయి ఒక దగ్గర కూర్చుంది. కూర్చొని ఇంకెలా నా పరిస్థితి ఏంది, నేనేం చేయాలి అని అనుకుంది. అంతలోనే పక్షుల కిలకిల రావాలు, జంతువుల సప్పుడు వినబడుతుంది. అంటే తెల్లవారుజాము కావస్తుంది. తెల్లారితే తన పరిస్థితి ఏంది అని మరింత తీవ్రంగా బాధపడడం మొదలుపెట్టింది. ఇంకా ఆమెకు ఎండాకాలం కదా, వెన్నెల బాగా కాస్తుంది, బాగా దాహం వేసింది. ఎలా అని చూస్తే తను వచ్చినటువంటి ప్రదేశము ఒక సరస్సు ఒడ్డు అనమాట. మొత్తానికి నీరు ఇక్కడ ఉంటుందని అనుకుని ఆ సరస్సులోకి వెళ్ళి మంచినీళ్ళు తాగింది. తాగి ఆ నీళ్ళలోకి చూస్తే అందమైన చందమామ కనిపించింది. ఆ చందమామతో పాటు తన ముఖం కూడా కనిపించింది. చాలా అందంగా ఉంది. తన యొక్క అందాన్ని చూసుకొని తానే మైమర్చిపోయింది కొద్దిసేపు. వెంటనే తేరుకొని ఈ అందం కానీ ఈ యొక్క నగలు కానీ ఈ వస్త్రాలు కానీ ఇప్పుడు తనకు అవసరం లేదు, ఇవి తనకు ప్రమాదాన్ని కలిగిస్తాయి అనుకుంది. అనుకొని ఎలా మరిప్పుడు తెల్లారితే తన రాజకుమారి అన్న విషయము ఎవరికి తెలియకూడదు, తెలిస్తే తనకెవరు పని ఇవ్వరు.
తర్వాత ప్రమాదం కూడా, దొంగలు గిట్ట ఉంటే ఆ నగలు దోసుకోవడం, అందాన్ని చూసి ఆమెను ఏమైనా ఇబ్బంది పెట్టడం అనేది జరుగుతుంది. అందుకే వెంటనే తనకి సామాన్య స్త్రీల వస్త్రాలు కావాలనుకుంది. అటు ఇటు చూస్తే అక్కడ ఎవరో స్నానం చేసి వదిలివేసిన బట్టలు కనిపించాయి. ఇదంటే తన అదృష్టం అనుకుంది అంత కష్టంలో కూడా. ఎందుకంటే ఆ సమయంలో ఈ పెద్ద పెద్ద విలువైన నగలు కానీ వస్త్రాలు కానీ అవసరం లేదు. వెంటనే వెళ్ళి ఆ వస్త్రాలు ధరించి ఈ రాజవస్త్రాలు తర్వాత నగలు అన్నీ మూట కట్టి ఆ పక్కన ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు తొర్రలో భద్రపరిచింది. చెట్టు తొర్ర అంటే చెట్టుకు పెద్ద రంధ్రము చీమలు ఏర్పరుస్తాయి అన్నమాట. అలా ఒక మనిషి కూడా నివసించేటువంటి పెద్ద పెద్ద తొర్రలు ఉంటాయి. వాటిని ఆ రంధ్రాలనే తొర్రలు అంటారు. అందులో భద్రపరిచింది. భద్రపరిచి మళ్ళీ వచ్చి తన ముఖాన్ని నీళ్ళలో చూసుకుంది. మరింత అందంగా కనిపిస్తుంది. ఆమె అందము పుట్టుకతో వచ్చింది, బట్టలతో నగలతో వచ్చింది కాదు కదా. అంత పాత వస్త్రాల్లో కూడా చాలా అందంగా కనిపిస్తుంది. అమ్మో, ఇంత అందంగా ఉంటే సరిపోదు, ఎలా అని అనుకుంది. అక్కడ పొయ్యిలు పెట్టి వంట చేసుకొని తిన్నటువంటి పొయ్యిలు ఉన్నాయన్నమాట. అందులో బూడిద బొగ్గులు ఉన్నాయి. ఆ బూడిదని బొగ్గుల్ని బాగా మెత్తగా దంచి ముఖానికి, కాళ్ళకు, చేతులకు కనిపించే ప్రతి భాగానికి పూసుకుంది. ఇప్పుడు చూసుకుంది నీళ్ళలోకి వెళ్ళి. అప్పుడు తనకి అందంగా లేదు. ఆ ఇలా ఉండాలి నేను అనుకుంది. అనుకొని ఆ సరస్సు ఒడ్డునే కూర్చుంది. తెల్లవారింది. తెల్లవారిన తర్వాత తీర్థయాత్రలకు వెళ్ళి తిరిగి వస్తున్నారు కొంతమంది. రెండు మూడు బండ్లలో ఒక పది ఇరవై మంది జనాలు వచ్చారు. ఆ సరస్సు ఒడ్డుకొచ్చి ఆ చెట్ల కింద వంట చేసుకుని తిన్నారు. వాళ్ళు వచ్చినప్పటి నుంచి వాళ్ళు వంట చేసుకొని తినేంత వరకు ఈ అమ్మాయి అక్కడే కూర్చుంది. ఎవరా ఈ అమ్మాయి అని వాళ్ళు వచ్చి, అమ్మ ఎవరు నువ్వు, ఉదయం నుంచి ఇక్కడే కూర్చున్నావు అని అడిగారు. దానికి ఆ రాకుమారి ఏమీ సమాధానం చెప్పలేదు. ఓహో, మీ అమ్మ మీ నాన్న మీద అలిగొచ్చావా, ఎలాగైనా బయటకు వచ్చావు కదా, నువ్వు ఒంటరిగా ఉంటే ప్రమాదము, మాతో పాటు మా రాజ్యానికి రా, అక్కడ ఎలాగైనా నువ్వు బతకొచ్చు, కానీ అడవిలో ఒంటరిగా ఉంటే ఏ పులో పుట్టో నిన్ను తింటది, లేదంటే ఏ దొంగలో వచ్చి నిన్ను ఇబ్బంది పెడతారు, నువ్వు వయసులో ఉన్నావు అని చెప్పి వాళ్ళతో పాటు తీసుకెళ్లారు. ఆమె కూడా ఇక వేరే గత్యంతరం అంటూ ఏమీ లేదు, వెళ్ళిందనమాట. ఆ రాజ్యంలోకి తీసుకెళ్లారు కానీ వారెవరూ ఈమెను పట్టించుకోలే. తర్వాత ఎలాగా ఏదైనా పని చూసుకోవాలి, చూసుకుంటేనే తినడానికి తిండి దొరుకుతుంది అని ప్రతి ఇంటికి వెళ్ళి వంట మనిషిగా పనిచేస్తాను, పని ఇవ్వాల్సిందని అడిగింది. ఎవ్వరూ ఆమెకు పని ఇవ్వలేదు. ఆమె కాస్త వంట అంటే ఇష్టం కాబట్టి రాజ్యంలో ఉన్నప్పుడు వంట వంట నేర్చుకోవడం జరిగిందనమాట. అందుకే వంట మనిషి పదవే కావాలనుకుంటుంది ఆమె. ఎవరింటికి వెళ్ళినా ఎవరు పని ఇవ్వట్ల. ఇక అటో ఇటో తిరగగా తిరగగా ఒక పెద్ద వ్యాపారి, గొప్ప ధనవంతుడు, అతని దగ్గరికి వెళ్ళింది. అతని ఇంటికి వెళ్ళి అడిగితే, నేను జీతం అయితే ఇవ్వను, ముప్పూటల భోజనం పెడతాను, వస్త్రాలు ఇస్తాను, మా ఇంట్లో పని చెయ్యి. ఏం చేయాలంటే తనకిద్దరు కూతుర్లు ఉన్నారు, ఆ కూతుర్లకు రోజు అలంకరణ చేయాలి, మా ఇంట్లో అందరికీ వంట చేసి చేసి పెట్టాలి అని చెప్పాడు. ఇక ఇంతకంటే గొప్ప ఉద్యోగము తనకు అవసరం కూడా లేదు, తర్వాత ఎవరు ఇస్తే ఇచ్చే పరిస్థితి లేదు అనుకొని, నేను కాస్త పడుకోవడానికి నీడ దొరుకుతుంది, తినడానికి తిండి దొరుకుతుంది, ఇంకేం కావాలనుకుని ఆయన దగ్గర జాయిన్ అయింది. అలా ఇంట్లో చక్కగా వంట చేసి పెడుతూ ఆ కూతుర్లు ఇద్దరిని అలంకరిస్తూ ఉండేది. ఇలా రోజులు గడుస్తున్నాయి. అనుకునేది మనసులో ఎప్పుడు ఎప్పుడు నేను నా తండ్రికి సరి అయిన బుద్ధి చెప్పాలి, మరి తన మనసులో ఉన్న భావన అతనికి ఎలా తెలియాలి అని అనుకుంటూ ఉండేది, బాధపడుతుండేది. ఆ రాజ్యంలోని యువరాజు సంబంధాలు చూస్తుంటే వాళ్ళ నాన్న ఎవరిని పెళ్లి చేసుకోవట్లే, ఎందుకు అని అడిగాడు మహారాజు. నేను మన రాజ్యంలోని కన్యల్నే పెళ్లి చేసుకుంటాను, ఎవరైనా నచ్చకపోతారా నాకు? మన రాజ్యంలో ఎవరు నచ్చకపోతే అప్పుడు పక్క రాజ్యాల్లోకి వెళ్ళి ఉన్న కన్యల్ని పెళ్లి చేసుకుంటాను, అంతేకాని ఏ రాజవంశం స్త్రీ నాకు అవసరం లేదు అని పట్టుబట్టాడు. ఇక చేసేదేం లేక ఆ మహారాజు కూడా సరే అన్నాడు. ఇలా ప్రకటింపు వేయించాడనమాట. రాజ్యంలోని కన్ కన్యలందరూ కూడా చక్కగా అలంకరించుకొని పాయసం పాత్రతో రాత్రి పది గంటలకు మన రాజదర్బార్కు రావాలి, రాత్రి రెండున్నర వరకు అక్కడ ఉండాలి. ఎవరైనా యువరాజుకు నచ్చితే వారి చేతిలోని పాయసం పాత్ర తీసుకొని తాగుతాడు, ఆమె చేతికి ఉంగరాన్ని తొడుగుతాడు. ఇది ఆ ప్రకటింపు అన్నమాట. ఇంకేముంది, రాజ్యంలోని కన్యలందరూ కూడా మహారాణి యోగం వస్తుందంటే ఎవరు వద్దనుకుంటారు? చక్కగా అలంకరించుకొని పాయస పాత్రలు పట్టుకొని బయలుదేరినారు. అలా మూడు రోజులు బయలుదేరాలన్నమాట. ఆ మూడు రోజులలో ఎవరు నచ్చితే వారిని యువరాజు పెళ్లి చేసుకుంటాడు. ఇక వీళ్ళకి పాయసం చేయడం అది ఏమి రాదన్నమాట. ఎవరు వ్యాపారి కూతుర్లకు. ఈ చారుమతిని అడిగారు రుచికరమైన పాయసం తయారు చేసి ఇవ్వమని. చక్కగా అలంకరించింది వాళ్ళని. తర్వాత పాయసం కూడా చేసి వెండి గ్లాసులలో పోసి ఇచ్చింది ఇద్దరికి. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు రాజదర్బార్కి.
ఈ పాయసం ఇంకా మిగిలింది. ఆ పాయసాన్ని చూసి ఇలా అనుకుంది, తను కష్టాల్లో ఉంది కదా, నాకు కూడా కష్టాలు తీరే రోజు రా వస్తుందేమో, నా అదృష్టాన్ని నేను పరీక్షించుకుంటే పోలా, ఒకవేళ యువరాజు తనని మెచ్చుకొని నచ్చి పెళ్లి చేసుకుంటే కష్టం తీరిపోతుంది కదా అనుకొని ఒక వెండి గ్లాసులో ఆ పాయసాన్ని పోసుకొని ఆ సరస్సు ఒడ్డుకు వచ్చింది. వచ్చి ఆ పాత వస్త్రాలని ఇప్పి పక్కకు పెట్టి ఆ మహారాణి దుస్తుల్ని తర్వాత నగల్ని కూడా ధరించింది. ధరించి ఆ రాజు దర్బార్కి బయలుదేరింది. అప్పటికే చాలా ఆలస్యమైంది. దాదాపు రెండు గంటలు కావస్తుంది. ఇంకో అర్ధ గంట అయితే రాజు దర్బార్లో గంటలు కొడతారు. కొట్టగానే ఆ కన్యలందరూ కూడా బయటికి వెళ్ళిపోవాలి. ఇక అర్ధగంట టైం ఉంది. ఆమె వచ్చింది. ఆమె అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తుంటే యువరాజు చూశాడు. చూసి నచ్చింది అతనికి. అంతలోనే ఆమెను వస్తూ వచ్చి లోపలికి వెళ్ళి అది జరుగుతున్నప్పటికే ఆమె యువరాజు రాని రాలేదు. ఆమె వద్దకి గంట మోగింది. ఆ గంట మోగగానే ఆ దర్బార్లోని కన్యలందరూ కూడా లేచి వెనక్కి తిరిగి వెళ్తున్నారు. వాళ్ళ మధ్యలో ఈమె యువరాజు కనిపించలేదు. అందరు బయటికి వెళ్ళారు. బయట కనిపిస్తుందేమో అని బయటకు వచ్చాడు యువరాజు. అప్పుడు ఒక కన్య పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఆమె అతనికి నచ్చినటువంటి కన్య. ఆమె వైపు పరిగెత్తాడు. ఆమె చాలా వేగంగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. దొరకలే యువరాజుకి. యువరాజు వెనక్కి మళ్ళీ వచ్చాడు. ఎందుకో ఈ పరిగెత్తింది ఎవరో కాదు, చారుమతి. కానీ తనని యువరాజు వెంటాడుతున్నాడని తెలియదు. ఆమె ఎందుకంతగా పరిగెత్తిందంటే వ్యాపారస్తుని కూతుర్లు ఇంటికి వెళ్ళేసరికి తాను ఆ సరస్సు ఒడ్డుకు వెళ్ళి పాత వస్త్రాలు ధరించి ఇంటికి చేరుకోవాలి. అది ఆమె బాధ. ఇంటికి వచ్చాక వ్యాపారస్తుడి కూతుర్లు అన్నారనమాట, అదేంటో ఏమో యువరాజు ఒక కన్యను నచ్చాడు, ఆ కన్యకేమొచ్చిందో ఏమో అతను చూడకుండానే పరిగెత్తుకుంటూ వెళ్ళిందంట. ఇక అంత మంచి యువరాజుని వద్దనుకున్నటువంటి ఆ దురదృష్టవంతురాలు ఎవరై ఉండొచ్చు అని అనుకుంటున్నారు. ఎవరో అంత యువరాజు చాలా అందంగా ఉన్నాడు, పెద్ద సామ్రాజ్యము, మంచి వ్యక్తి కాకపోతే రాజ్యంలోని కన్యని పెళ్లి చేసుకుంటా అనుకుంటాడా, ఎవరై ఉండొచ్చు అలా వెళ్ళిపోయింది అనుకుంది చారుమతి. మళ్ళీ తెల్లవారి కూడా పాయసం తయారు చేసి వాళ్ళిద్దరిని అలంకరించి గ్లాసులలో పోసి పంపించింది. వాళ్ళు వెళ్ళగానే మిగతా పాయసాన్ని గ్లాసులో పోసుకొని మళ్ళీ సరస్సు ఒడ్డుకి వెళ్ళి యథావిధిగా రెడీ అయ్యి మళ్ళీ రాజు దర్బార్కి వెళ్ళింది. ఈరోజు మరింత లేట్ అయిపోయింది అనమాట. లేట్ అయిపోయి దాదాపు ఒక ఐదు నిమిషాలలో గంట కొడుతున్నాగా ఆమె లోపలికి వెళ్ళింది. వెళ్ళంగానే ముందు రాజు యువరాజు వద్దకు వెళ్దాం అనుకుంటుంది. యువరాజు కూడా ఆమెని ఒక చూశాడు, కొద్దిగా వస్తుందిగా అనుకున్నాడు. అంతలోనే ఈ వ్యాపారస్తుని కూతురు చూశారు ఈమెని. చూసి వెనక్కి లాగారు పోకుండా.
ఈమె అనుకుంది ఆమె గుర్తుపట్టి లాగుతున్నారేమో అనుకుంది. కానీ వాళ్ళు గుర్తుపట్టలే. తమకంటే అందంగా ఉంది ఈ అమ్మాయి, ఈమెను యువరాజు చూస్తే తమని పెళ్లి చేసుకోలేడేమో అని వెనక్కి లాగారనమాట. అంతలోనే గంట మోగింది. కన్యలందరూ అందరు లేచి హడావిడిగా పెద్ద గుంపుగా వెనక్కి తిరిగి వెళ్ళిపోయిండ్రు. ఈరోజు చూడడానికి కూడా సరిగ్గా అవకాశం లేదు ఆ అమ్మాయిని యువరాజు. ఇంకా అందరు వెళ్ళిపోయారు. మళ్ళీ కూడా ఈమె పరిగెత్తి అక్కడ మా ఈ వ్యాపారస్తుని కూతుర్ల కంటే ముందే ఇంటికి చేరుకుంది. ఇక యువరాజు అనుకున్నాడు, రెండు రోజులు అయిపోయింది, ఇంకొక రోజు అవకాశం. ఈరోజు కనుక ఆ అమ్మాయిని తాను పట్టుకోలేకపోతే, కనుక్కోలేకపోతే మిస్ అయిపోతాను అని అనుకున్నాడు. తెల్లారి కూడా మళ్ళా ఆ వ్యాపారస్తుని కూతుర్లని అలంకరించి పాయసాలు పోసి పంపించింది. తాను ఒక గ్లాసులో పాయసం పోసుకొని మళ్ళీ ఆ సరస్సు ఒడ్డుకు వెళ్ళింది. చక్కగా రెడీ అయ్యి మళ్ళీ రాజదర్బారుకు చేరుకుంది. అప్పటికి ఇంకా మరింత లేట్ అయింది. ఇంకా నిమిషమో రెండు నిమిషాలు అన్నట్టుగా ఉంది. కానీ అంత వ్యవధిలో కూడా ఆ యువరాజు ఆ కన్యల వద్దకు రాలేదు చూడడానికి. అందరి నిన్న మొన్ననే రాజుగారు వచ్చారు, యువరాజు గారు చూశాడు. ఈరోజు ఇంకా రాలేదేందని అందరు వెతుకుతున్నారు. ఎక్కడా యువరాజు కనిపించలే వాళ్ళకి. సమయం అయిపో వస్తుంది అని ఇంకా గంట కొడతారు వెళ్ళిపోదామని అందరు లేచి నిల్చున్నారు. ఆ సమయంలో ఈమె ఆ గేటు వద్దకు వెళ్ళిందనమాట. వెళ్ళి లోపలికి పరిగెత్తుదామని చూసింది. చూస్తే అక్కడ గేట్ కాడ ఒక భటుడు ఆమెని అడ్డగించాడు. అడ్డగిస్తే, అయ్యో టైం అయిపోతుంది, కాస్త నన్ను లోపలికి వెళ్ళనివ్వండి అని గట్టిగా అన్నది. అన్న వినకుండా ఆమె చేతిలోని పాయసం గ్లాసును తీసుకొని తాగేశాడు. తాగేసి తన వద్ద ఉన్న ఉంగరాన్ని ఆ అమ్మాయికి తొడిగాడు. అదేంటి నువ్వు భటునివి కదా, నువ్వు ఇలా చేసావేంటి అని ఆమె గట్ కోప్పడ్డది. కోప్పడితే, కోప్పడకు, నేను భటుని కాదు, నేను యువరాజునే. మొన్న కనిపించావు, మెరుపు తీగలా పరిగెత్తుకుంటూ మాయమైపోయావు. నిన్న కనిపించి కనిపించినట్టు కనిపించావు, ఇక అసలే కనిపించలేదు. ఈరోజు కూడా కనిపించకపోతే ఇక నేను పక్క రాజ్యంలోని కన్యలు చూడాల్సి వస్తుంది. నిన్ను చూసి నేను ఇష్టపడ్డాను, ఇంకా నేను ఎవరిని పెళ్లి చేసుకోలేను, అందుకే ఈ భటుడు వేషం వేసుకొని నీకోసం ఎదురుచూస్తున్నాను అని అన్నాడు. ఆమె అందుకు చారుమతి ఎంతగానో సంతోషించింది. ఇక మహారాజు గారు ఇద్దరికీ అంగరంగ వైభవంగా వివాహం జరిపించాడు. ఇక చారుమతి కష్టాలు తీరిపోయినాయి, సుఖంగా భర్తతో కాపురం చేసుకుంటూ ఉంది. కానీ మనసులో తన తాను నాన్నగారికి ఎలా బుద్ధి చెప్పాలి, తన మనసులో ఉన్నటువంటి ప్రేమని ఎలా తెలియజేయాలి అని అనుకునేది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి చాలా ప్రేమగా పెంచాడు. తాను ఏమనని ఇంత అపార్థం చేసుకొని ఇట్లా దూరం చేశాడు అన్న బాధ తనలో ఉంది. ఎలాగైనా తనలోని ప్రేమని తండ్రికి తెలియజేయాలి, తండ్రికి తగినటువంటి బుద్ధి చెప్పాలి అనేది ఆమె ఆలోచన.
అందుకు దిగులుగా ఉండేదన్నమాట. యువరాజు అడిగాడు ఎన్నోసార్లు, నువ్వెందుకు దిగులుగా ఉన్నావు, అయినా నువ్వెవరు, మా రాజ్యంలోకి ఎప్పుడొచ్చావు, మీ అమ్మ నాన్న ఎవరు అని ఒకరోజు గట్టిగా అడిగాడు. అన్ని విషయాలు చెప్పింది. ఆ పక్కన ఉన్నటువంటి రాజ్యం యొక్క రాజుగారి కూతుర్ని నేను, జరిగిన విషయం ఇది అని చెప్పింది. సరే అనుకొని మామగారికి బుద్ధి చెప్పడంలో భార్యకు సాయం చేయాలనుకున్నాడు. అనుకొని ఆ తండ్రి గారికి చెప్పి, వివాహం జరిగినప్పుడు చుట్టుపక్కల రాజ్యాల్లోని రాజుల్ని మనం పిలవలే కదా, ఇప్పుడైనా ఆతిథ్యానికి పిలుద్దామని చెప్పాడు యువరాజు. యువరాజు మాట కాదనకుండా ఆ మహారాజు గారు కూడా చుట్టుపక్కల రాజ్యాల్లోని వారందరినీ కూడా ఆతిథ్యానికి పిలిచాడు. పిలవంగానే ఈ చారుమతి వాళ్ళ నాన్న కూడా వచ్చాడు. అందరికీ చక్కగా రుచికరమైనటువంటి పదార్థాలని వడ్డించారు. కానీ చారుమతి వాళ్ళ నాన్నకు మాత్రం ఉప్పు లేకుండా వంటలు తీసుకొచ్చి పెట్టేవాళ్ళు. అతను అసలు తినేవాడు కాదు, ఎందుకంటే ఉప్పు లేదు అని అన్నాడు అనమాట. అయితే అన్నాడు యువరాజు, ఉప్పు అంటే నీకు ఇష్టం ఉండదు కదా, నీకెందుకు ఉప్పు, ఉప్పు లేకుండా తిను అని. లేదు నాకు ఇష్టం లేదు అన్నాడు. తన చిన్న కూతురు గుర్తొచ్చింది అప్పుడు. ఉప్పులో పప్పు అంత ఇష్టము అంటే పప్పులో ఉప్పు అంత ఇష్టం అన్నది నా కూతురు. అంటే ఉప్పు లేకపోతే పప్పును కూడా ఇష్టపడంగా మనం, పప్పు తగిన ఉప్పు ఉంటేనే ఇష్టం కదా, అందుకే చెప్పింది నా కూతురు. నేను ఉదయం నుంచి ఏమి తినలేదు, ఆకలేస్తుంది, కానీ ఇన్ని పదార్థాలు ఉన్నా నేను ఇష్టపడట్లేదు అంటే నాకు నా కూతురు చెప్పిందే ఇష్ కరెక్ట్ కదా, నేను అర్థం చేసుకోలేదని బాధపడ్డాడు. బాధపడి భోజనం మానేసి అలాగే కూర్చున్నాడు, కూతుర్ని గుర్తు చేసుకుంటూ, ఎక్కడ పోయిందో, ఏం చేస్తుందో, ఏ కష్టాలు పడుతుందో, లేకపోతే అడవిలో ఏ జంతువులు తిన్నాయో అని బాధపడుతూ ఏడుస్తూ ఉన్నాడు. అది గమనించిన కూతురు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఉప్పు కలిపి తండ్రికి తినిపించింది. అప్పుడు ఎంతో సంతోషంగా కూతురును చూసి ఇలా అన్నాడు, అమ్మ నిన్ను అర్థం చేసుకోలేదు, అప్పుడు నువ్వు చెప్పేది విని ఉంటే నాకు అర్థమయ్యేది. ఎవరైనా చెప్పింది వినాలి, విన్న తర్వాతనే ఆలోచి ఆలోచన అనేది వస్తుంది, ఆలోచించాలి అనేటువంటి ఇంగితాన్ని నేను మర్చిపోయాను, నన్ను క్షమించు అన్నాడు. లేదు నాన్నగారు, నువ్వంటే నా నేనంటే నీకెంత ప్రేమ, నువ్వంటే కూడా నాకు అంతే ప్రేమ, నా ప్రేమను చెప్పడానికే నేను ఎదురు చూస్తున్నాను అని ఆమె నేను చెప్పింది అదే. ఎందుకంటే ఎంత ఇష్టమైన పదార్థాలు ఉన్నా అందులో ఉప్పు లేకపోతే మనం ఇష్టపడలేము, కాబట్టి మా ఉప్పు అంత ఇష్టమని చెప్పాను అంటే అర్థమైందమ్మా అని చెప్పాడు. అప్పుడు ఇద్దరు తండ్రి కూతురు ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎవరైనా ఏదైనా చెప్తున్నప్పుడు వినాలి, విన్న తర్వాత ఆలోచించాలి, అప్పుడు నిర్ణయం తీసుకోవాలి. కానీ ముందే వినకుండా ఏం ఆలోచించకుండా నిర్ణయం తీసుకుంటే ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అని ఈ కథలోని నీతి. మరొక కథతో మళ్ళీ మీ ముందుంటాను. సెలవు.